హాయ్ ఫ్రెండ్స్, యాస్పిరెంట్స్ అందరికీ నమస్తే. నిరుద్యోగ అభ్యర్థులకు, ఆంధ్రప్రదేశ్ నిరుద్యోగ అభ్యర్థులందరికీ కూడా నమస్తేనండి. మనకు ఏపీలో జాబ్ క్యాలెండర్ అనేది విడుదల కాబోతుంది. దానికి సంబంధించి ఖాళీలు కూడా సేకరిస్తున్నారు. మరి చూసినట్లయితే ఆ యొక్క జాబ్ క్యాలెండర్లో ఎస్ఐ మరియు కానిస్టేబుల్ యొక్క నోటిఫికేషన్ కూడా రాబోతుందండి.
చిరంజీవిరావు ఏపీపీఎస్సీని చైర్పర్సన్ కోరారు. ఎస్సీ వర్గీకరణపై స్పష్టత రావడం సహా ఉద్యోగాల నోటిఫికేషన్ల విడుదలకు ప్రభుత్వం సానుకూలంగా ఉన్న దృష్ట్యా ఉద్యోగ నియామకాలు చేపట్టాలని విజ్ఞాపన పత్రం అందజేశారు. దీనిపై ఏపీపీఎస్సీ చైర్మన్ అనురాధ సానుకూలంగా స్పందించారని, త్వరలోనే మరిన్ని నోటిఫికేషన్లు వస్తాయని చిరంజీవిరావు తెలిపారు.
మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత 16,347 డిఎస్సి పోస్టుల భర్తీ ప్రక్రియ అంతా పూర్తి అయిపోయింది. రేపు ఆగస్టులో అపాయింట్మెంట్ ఇచ్చేస్తారు. అలాగే 6,100 ఉద్యోగాల కానిస్టేబుల్కి సంబంధించి కూడా ఫిజికల్ టెస్ట్ అయిపోయింది, రిటన్ టెస్ట్ అయిపోయింది. వాళ్ళకు కూడా అపాయింట్మెంట్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ఇది అయిపోయిన తర్వాత ఇప్పటికే మీరు చూసే ఉంటారు, పేపర్లో మీరు రాసి ఉంటారు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో సుమారు 800 ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్లు జారీ చేయడం జరిగింది. దానికి సంబంధించి forest beat officer, assistant beat officer, forest section officer వీటికి సంబంధించి కూడా నోటిఫికేషన్ ఆల్రెడీ ఇచ్చేశారు, డేట్లు కూడా పెట్టేశారండి. ఇవి కాకుండా ఇప్పుడే నేను ఏపీపీఎస్సీ చైర్పర్సన్ మేడం గారితో మాట్లాడాను. ఇంకా ఏమైనా మిస్లేనియస్ ఉన్నాయంటే వివిధ రకాల డిపార్ట్మెంట్లకు సంబంధించి సుమారు ఒక 50 ఉద్యోగాల వరకు ఉన్నాయండి. అవి కూడా మేము తొందరలో ఇచ్చేస్తామని చెప్పారు. ఈ సంవత్సరం ఇవన్నీ భర్తీ చేసేస్తారు. అయిపోయిన తరువాత అప్పుడు కొత్త జాబ్ క్యాలెండర్ ఇవ్వాలనేది ప్రభుత్వ ఉద్దేశం. వీలైతే ఈ సంవత్సరం, ఒకవేళ ఈ సంవత్సరం వీలు కాకపోతే 100కు 100% నెక్స్ట్ ఇయర్ జనవరికైనా ఇవ్వాలనేది ప్రభుత్వ అభిమతం.